Welcome to my channel. ఈరోజు ఏంటంటే మేము ఎన్టీ స్కానింగ్కి అయితే కనుక వెళ్తున్నాం అనమాట. దాని గురించి బయలుదేరాము.
ఈరోజు చాలా స్పెషల్ అనమాట. అంత అంటే చాలా ఇంపార్టెంట్ స్కాన్ ఇది.
ఎన్టీ స్కాన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే
ఫస్ట్ బేబీ బేబీ ఎట్లా ఫామ్ అవుతుంది అంటే మెయిన్ మెయిన్వి మెడ దగ్గర ఎముకో సంథింగ్ ఏదో ఫామ్ అవుతుంది, అది
అవన్నీ ఉంటాయంట చెప్పారనమాట తెలిసిన వాళ్ళైతే కనుక. ఎన్టీ స్కాన్ చాలా ఇంపార్టెంట్, ఇందులో అన్నీ కూడా కరెక్ట్గా ఉండాలి అని చెప్పేసి అయితే కనుక చెప్పారు.
మూమెంట్స్ కానీ హార్ట్ బీట్ కానీ మొత్తం అంటే ఇంకా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ స్కాన్ అనమాట ఇది ఎన్టీ స్కాన్ అంటే.
ఎన్టీ స్కాన్ అనేది.
లాస్ట్ టైం చేసిందేమో ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్, దాంట్లో అయితే మూమెంట్స్ కానీ ఏమీ తెలియవు అనమాట. జస్ట్ హార్ట్ బీట్, ఎన్ని వీక్స్ బేబీ అనేది తెలుస్తుంది. ఇందులో ఏంటంటే కొంచెం కొంచెం పార్ట్స్ అన్ని కొన్ని బోన్స్, కొన్ని నాజల్ సంథింగ్ అట్లాంటివన్నీ ఫామ్ అవుతాయి అనమాట.
బోన్స్ అవన్నీ కూడా తెలుస్తాయంట.
సో అట్లాంటివన్నీ తెలుస్తాయి. అసలు బేబీ ఎట్లా ఉంది, గ్రో అవుతుందా లేదా అనేది చాలా బాగా తెలుస్తుంది అంట దీంట్లో అయితే. కాకపోతే ఇక్కడ వచ్చిన చిక్ ఏంటంటే మీరు చూసారు కదా, దానికి ఇన్ఫెక్షన్ ఉందన్నమాట బాగా,
బాగా హెవీగా ఉందని చెప్పి ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాం కదా.
Urine infection.
దాని గురించి డాక్టర్ గారు కూడా చాలా భయపెట్టారనమాట. అంటే చెప్పలేము, హోప్స్ అలాంటివి కూడా చెప్పారు కదా. దానివల్ల ఇంకా భయం వేస్తుంది అనమాట. లోపల బేబీ ఎలా ఉంది ఏంటి, ఆ ఇన్ఫెక్షన్ వల్ల ఎలా ఉంది అనేది టెన్షన్గా ఉంది బాగా.
సో మేము తీసుకోవాల్సిన ప్రికాషన్స్ అయితే అన్నీ తీసేసుకున్నాం, వాటర్ తాగడం కానీ.
అంటే ఇవన్నీ మామూలుగా క్యూర్ అయ్యింది. అంటే అంటే యూరిన్ ఇన్ఫెక్షన్ అయితే కనుక పోయిందని వచ్చింది. కాకపోతే ఏంటంటే ఇంతకుముందు ఒక చాలా రోజుల నుంచి యూరిన్ ఇన్ఫెక్షన్ ఉంది కదా, లోపల బేబీ ఎలా ఉందో ఏంటనేది తెలియదు అనమాట. యాంటీ స్కాన్కి వెళ్తేనే దాంట్లో రిజల్ట్ని బట్టి మనం తెలుస్తుంది అనమాట. అంటే యూరిన్ ఇన్ఫెక్షన్ అయిపోయిన వెంటనే ఒక టూ త్రీ డేస్కే యాంటీ స్కానింగ్కి రాస్తారనమాట డాక్టర్ గారు అయితే. అది చేయించుకుందాం అని చెప్పేసి ఇప్పుడు వెళ్తున్నాము.
సో యూరిన్ ఇన్ఫెక్షన్ అయితే మేము ఏమేమి ఏం చేసి తగ్గించుకున్నాం అనేది ఇంతకు ముందు వీడియోలో అయితే పెట్టామన్నమాట.
మీరు కూడా చూడండి.
ఆ వీడియోస్ అన్నీ చూడండి. వీడియో నచ్చితే కనుక అందరూ లైక్ చేసి కామెంట్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడైతే కనుక మేము ఎన్టీ స్కానింగ్కి బయలుదేరుతున్నాం అనమాట. ఒకసారి వెళ్ళి చూపించుకొని ఎలా వచ్చింది ఏంటనేది డాక్టర్ని కూడా కలిసి రిపోర్ట్స్ అవన్నీ చూపించి మళ్ళీ వెంటనే రాగానే ఈ వీడియోలోనే కంటిన్యూ చేస్తాం అనమాట, ఎలా వచ్చింది అనేది.
ఎలా వచ్చిందా రిపోర్ట్స్ కూడా చూపిస్తాను, ఎంతెంత వాల్యూస్ వచ్చినాయి ఏంటి అనేది. సో మేమైతే ఎక్కువ లేట్ చేయదలుచుకోలేదు అనమాట. బాగా టెన్షన్గా ఉంది, లోపల బేబీ ఎట్లా ఉంటుంది అనేది. చాలా ఇంపార్టెంట్ స్కాన్. ఈ స్కాన్ అయిపోతే కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చు కొన్నాళ్ళు. మళ్ళీ ఇంకో స్కాన్ ఏదో ఉంటుంది సిక్స్త్ మంత్
సిక్స్త్ మంత్లో టిఫా స్కానింగ్ ఉంటుంది.
టిఫా స్కానింగ్ వరకు కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చు అనమాట. బేబీ బాగానే ఉంది,
ఎన్టీ స్కాన్ అనేది నాకు ఫోర్త్ మంత్లో జరుగుతుంది అనమాట. కాబట్టి ఇప్పుడు వెళ్ళైతే కనుక ఎన్టీ స్కాన్ తీపించుకొని మళ్ళీ ఇదే వీడియో కంటిన్యూ చేస్తాము. నాకైతే టెన్షన్గా ఉంది, మంచిగా రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను అనమాట. మీరు కూడా ఖచ్చితంగా బ్లెస్ చేయండి.
మంచిగా రావాలని చెప్పి బ్లెస్ చేయండి. సో
ఈ వీడియోని కంటిన్యూ చేస్తాము వెళ్ళి.
సో స్కానింగ్ అయితే వెళ్ళొస్తాం అనమాట.
స్నానం కూడా చేయకోకుండా నేనైతే వీడియో చేస్తున్నాను అనమాట, ఎందుకంటే
ఎప్పుడెప్పుడు వీడియో చేద్దామని ఆతృతగా మాట్లాడుకుంటూ వచ్చాం అనమాట.
వెయిట్ చేస్తున్నాం.
అక్కడ నుంచి అదే ఏం జరిగింది ఏంటి చెప్దామని చెప్పేసి. సో అసలు ఏం జరిగిందంటే ఇక్కడ నుంచి బయలుదేరి బాగా టెన్షన్గా వెళ్ళిపోయాం అనమాట. ఫస్ట్ స్కాన్ సెంటర్కి అయితే వెళ్ళిపోయాం. అమ్మో అక్కడైతే వెయిటింగ్ చాలాసేపు వెయిట్ చేస్తే కానీ వాళ్ళు పిలవలేదు.
ఒక టూ అవర్స్ అయినా సరే వెయిట్ చేస్తాం అనమాట.
ఇంకా వీడియో తీయడానికి కూడా ఇంకా ఆ ఇంట్రెస్ట్ రాలే. ఇక్కడ మీతో అయితే కొంచెం మంచిగానే మాట్లాడి వెళ్ళాం కానీ అక్కడికి వెళ్ళాకైతే అసలు ఆ టెన్షన్ అనేది పీక్స్లో ఉందన్నమాట. అక్కడికి వెళ్ళాక వాళ్ళు కూడా ఇంపార్టెంట్ స్కాన్ అని మాట్లాడుకోవడం అందరం అనేసరికి మెయిన్ ఇదే మెయిన్ ఇదే ఇందులో ఎట్లయితే వస్తుందో స్టార్టింగ్ బేబీ గ్రోయింగ్ స్టేజ్ కదా, అట్లా అనేసరికి బాగా టెన్షన్ పడితే ఇంకా అసలు వీడియో కానీ ఫోన్ కానీ ఏం తీయలేదన్నమాట అక్కడైతే స్కాన్ సెంటర్లో.
వెళ్ళి స్కానింగ్కి వెళ్ళాము. అక్కడ ఫస్ట్ స్కాన్ తీసే ముందు వాష్రూమ్కి అయితే కనుక వెళ్ళరండి అని చెప్పేసి అయితే చెప్పారనమాట. వాష్రూమ్కి వెళ్ళిన తర్వాత లోపలికి పిలిచారు. లోపలికి పిలిచిన తర్వాత మళ్ళీ పొట్టపై జెల్ అది రాసి మానిటర్ ఉంటుంది కదా దాంట్లో చూసారనమాట.
అంటే ఎర్లీ స్కాన్ లాగానే అల్ట్రా అల్ట్రాసౌండ్కి సంబంధించిన స్కానే చేశారు. ఇది కూడా జెల్ రాసి దాంతో చేశారనమాట.
చేశారు.
అయితే నేనైతే లోపలికి వెళ్ళలేదు, ఎవరిని పిలవలేదు, ఓన్లీ ఒక్కదాన్నే తీసుకెళ్ళారనమాట.
నేను వెళ్ళా నేను వెళ్ళాను. నేను వెళ్ళిన తర్వాత తీసేవని కూడా టెన్షన్ పెట్టించేసాను అనమాట. అంటే ఎలా ఉంది ఎలా ఉంది అని ప్రతి దాన్ని అడగడం వల్ల అన్నీ కూడా మంచిగానే చెప్పారనమాట. బాగానే ఉంది, మంచిగా ఉంది, అన్నీ కూడా మంచిగానే చెప్పారు. లోపల అంతా బేబీని కదిలేదు అవన్నీ కూడా నేను పక్క నుంచి చూస్తున్నాను అనమాట. అప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది.
మానిటర్లో కనిపించినాయి అంట.
చాలా ఇంతకు ముందు స్కాన్లో అంత క్లియర్గా లేదు బేబీ అంతా, ఇప్పుడు మాత్రం మంచిగా కనిపించింది. చక్కగా చూశాను, మంచిగా అనిపించింది, హ్యాపీగా అనిపించింది అనమాట.
సో రిపోర్ట్స్లో కూడా మంచిగా వచ్చినాయి అని చెప్పారనమాట. అంతా పర్ఫెక్ట్గా ఉంది, బేబీ మొత్తం మంచిగా ఫామ్ అవుతుంది, హార్ట్ బీట్ కానీ అన్నీ మంచిగా వచ్చినాయి అని చెప్పారనమాట. మీకు నెక్స్ట్ వీడియోలో ఈ రిపోర్ట్ అయితే క్లియర్గా చూపించిద్ది తను, అంటే
ఇంతకుముందు వీడియో కూడా మీకు అలాగే ఫస్ట్ స్కానింగ్ కూడా చూపించాను.
చూపించింది కదా.
ఫస్ట్ ఫస్ట్ అన్నీ కూడా చూపించాను అనమాట. ఇప్పుడు కూడా నెక్స్ట్ దాంట్లో మొత్తం కూడా చూపిస్తాను.
ఇది నార్మల్గా ఏంటంటే అన్నీ మొన్న మనం ఎర్లీ స్కాన్లో ఎట్లా అయితే వచ్చిందో సింగిల్ బేబీ నోటెడ్ అని చెప్పేసి single live fetus is visualized, అంటే ఒక బేబీ అయితే లోపల ఉందని వచ్చింది అనమాట. C R L six point two three centimeter corresponding to gesture gestational age of twelve weeks five days అని వచ్చింది.
Just twelve weeks five days అంటే ట్వెల్వ్ వీక్స్ ఫైవ్ డేస్కి ఉందని.
సో అంటే లోపల బేబీది ట్వెల్వ్ వీక్స్ ఫైవ్ డేస్ అనమాట ఏజ్ అనేది ఉన్నట్టు వచ్చింది. ఇంకా కొన్ని కొన్ని పారామీటర్స్ అయితే వచ్చినాయి అనమాట. అవి మొత్తం అన్నీ నార్మల్ అనే వచ్చినాయి. లాస్ట్లో ఇంప్రెషన్ వచ్చేసి అంతా నార్మల్గానే ఉంది, twelve weeks five days baby అని వచ్చిందనమాట. సో ఈ రిపోర్ట్ పట్టుకుని నెక్స్ట్ స్కాన్ సెంటర్లో స్కానింగ్ అయిపోయిన తర్వాత డైరెక్ట్ హాస్పిటల్కి వెళ్ళిపోతే వెళ్ళిపోయామన్నమాట. మేము రెగ్యులర్గా చూపించుకునే హాస్పిటల్కి. అక్కడ డాక్టర్ గారితో అయితే మాట్లాడి చూపించగానే ఓకే అమ్మ అంతా బాగుంది, ఇన్ఫెక్షన్ కూడా తగ్గిపోయింది కాబట్టి మీరు ఎట్లానే కంటిన్యూ చేయాలి, అంతేగాని ఇప్పుడు ఇన్ఫెక్షన్ తగ్గిపోయిందని కదా అని చెప్పేసి వాటర్ తీసుకోవడం మానేసి ఫుడ్ మానేసి నెగ్లెక్ట్ చేసేస్తే మాత్రం మళ్ళీ ఇన్ఫెక్షన్ వస్తుంది, మళ్ళీ బేబీకి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కన్ఫామ్గా వాటర్ తాగమని చెప్పారనమాట. అక్కడికి వచ్చిన నేను విన్న ప్రతి ప్రెగ్నెంట్ లేడీకి అదే అనమాట, మెయిన్ వాటర్ వాటర్ వాటర్. మనిషి లైఫే యాక్చువల్గా వాటర్ మీద ఉంటుంది.
వాటర్ తాగమని అయితే చెప్తున్నారు.
నార్మల్ పీపుల్ కూడా ఎక్కువగా వాటరే తీసుకోవాలన్నమాట. రోజు కనీసం ఫోర్ లీటర్ వాటర్ తీసుకోవాలి. హ్యూమన్ బాడీలో కూడా ఎక్కువ శాతం వాటరే ఉంటుంది. సో ఏది మనం ఫీవర్ వచ్చినా ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా కానీ తగ్గాలంటే దానికి ఆ మెడిసిన్ ఏంటంటే వాటర్ అనమాట. ఫీవర్ వచ్చినా కానీ ఎక్కువ వాటర్ తీసుకుంటే త్వరగా బాడీ కూల్ అయ్యి త్వరగా ఆ ఫీవర్ కూడా తగ్గుతుంది. అట్లానే బాడీలో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ లేదా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల అవన్నీ యూరిన్ రూపంలో వెళ్ళిపోతాయి అన్నమాట. ఆ వేస్టేజ్ అంతా వెళ్ళిపోయి హెల్తీగా ఉంటాం.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వాటర్ కన్ఫామ్గా తీసుకోవాలి.
ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్ అనమాట. ఇన్ఫెక్షన్స్ బేబీకి సోకకుండా స్ప్రెడ్ అవ్వకుండా ప్రెగ్నెంట్ లేడీస్ అయితే కన్ఫామ్గా వాటర్ అయితే తీసుకోవాలి. నార్మల్ పీపుల్ తీసుకున్నా తీసుకోకపోయినా సరే.
అదే డాక్టర్ గారి దగ్గర అయితే వెళ్తే మంచిగా వచ్చినాయని చెప్పేసి నార్మల్గా ట్యాబ్లెట్స్ రాసిచ్చారనమాట. అంటే బలానికి ఫోలిక్ యాసిడ్ ఇలాంటివి ట్యాబ్లెట్స్ అయితే కనుక రాసిచ్చారనమాట. అవి తీసుకొని ఇంక ఇంటికి వచ్చేసాం.
ఇందులో బేబీకి సంబంధించి కూడా మొత్తం వచ్చినాయి. సో క్లియర్గా వచ్చినాయి. కాకపోతే అప్పుడే ఎందుకు లేనాయి మేమైతే చూపించట్లేదు అనమాట.
నిజంగా చాలా హ్యాపీ అనిపించింది అనమాట.
ఫస్ట్ టైం బేబీని విజువలైజ్డ్గా అంటే అంత క్లియర్గా కనిపించేలా వచ్చింది అనమాట రిపోర్ట్ కూడా చూసాం. అంటే ఫస్ట్ టైం మా కళ్ళతోటి మా బేబీని చూడగలిగాం అనమాట, అంత క్లియర్గా ఉంది ఫేస్ కానీ
చూడంగానే కళ్ళంట నీళ్ళు వచ్చినాయి.
చూడగానే చాలా ఎమోషనల్గా అనిపించింది అనమాట. అంటే ఫేస్ అంతా క్లియర్గా కనిపించినాయి, ముక్కు అవి అలా ఉన్నట్టు అనమాట.
నాకు లోపల పక్క నుంచి వస్తుంటే బేబీ కదలడం అవన్నీ కూడా చూసి చక్కగా అనిపించింది అనమాట, హ్యాపీగా అనిపించింది. తర్వాత హ్యాపీగా ఇంటికి వచ్చేసాం. అంటే అప్పుడు దాకా భయపడ్డాం కదా, ఎలా ఇన్ఫెక్షన్ అన్నారు, డాక్టర్ గారు ఏమో నెగిటివ్గా చెప్పారు, ఎలా ఉంటుంది బేబీ అనేది అని చాలా టెన్షన్ పడ్డాము. మేము టెన్షన్ పడినంత ఏం లేదనమాట, చాలా మంచిగా అయితే కనుక వచ్చింది రిపోర్ట్స్ అయితే కనుక. నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం అనమాట.
సో మీలో ఎవరన్నా ఆల్రెడీ చాలామంది ప్రెగ్నెంట్ లేడీస్ చూస్తున్నారు, అట్లాగే
చాలా మంది కామెంట్ కూడా చేస్తున్నారు మంచిగా వాటర్ తాగండి అక్క అని. ఇంకా ఇంకా
చాలా సజెషన్స్ ఇస్తాను అనమాట, అవన్నీ కూడా ఫాలో అవుతున్నాం.
ఇలాగే మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మీకు తెలిసినవి మీకు తెలిసినవి కామెంట్ చేయండి.
బ్లెస్ మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
ఖచ్చితంగా మేము ఫాలో అవుతాను అనమాట. నేనైతే ఖచ్చితంగా ఫాలో అవుతాను.
అట్లాగే మీరు మీరు కూడా ఇట్లాంటివి ఫేస్ చేసి ఉంటారు కదా ప్రెగ్నెన్సీ టైంలో కానీ లేదంటే ఇప్పుడు కానీ, మీ మీకు మీ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. ఇట్లాంటి సిచ్యువేషన్స్లో మీ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. సో
బ్లెస్ చేయండి మమ్మల్ని ఖచ్చితంగా. ప్రతి ఒక్కళ్ళు
మంచి బేబీ పుట్టాలని బ్లెస్ చేయండి.
ప్రతి ఒక్కళ్ళు కామెంట్ అయితే కనుక చేయండి మీ అభిప్రాయం అయితే కనుక.
సో ఈ ప్రెగ్నెన్సీ జర్నీని ఇంకా మేము ఎట్లా ఫేస్ చేయబోతున్నాం ఏంటి అనేది ప్రతిదీ కూడా వీడియో చేసి మేము ముందుకైతే తీసుకొస్తాం.
ప్రతి విషయం కూడా చెప్తాం అనమాట.
ఈ వీడియోస్ మెయిన్ ఏంటంటే ఈ వ్యూస్ సబ్స్క్రైబర్స్ అనే కాకుండా మాకు ఒక మెమరీగా ఉంటుందని మేమైతే ఈ వీడియోస్ తీస్తున్నాం అనమాట. ఎందుకంటే ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ లేదు పిల్లలు పెద్ద అయినాక సంథింగ్ ఒక ఏ ఒక ఒకప్పుడు ఒక టైం వచ్చిన తర్వాత ఏమనిపిస్తుంది అంటే ఆ రోజు అప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో మేము ఎట్లా ఫీల్ అయ్యాం, ఎలా ఉండి ఉంటుంది అని మనం మర్చిపోయే స్థాయికి వెళ్ళే టైంలో మనకు అనిపించింది అనుకోండి, ఒక్కసారి ఇది ఎలాగో యూట్యూబ్లో ఉంటుంది కాబట్టి ఓపెన్ చేసి చేసుకుంటే అదొక మెమరీగా ఉండిపోతుంది అనమాట.
వెళ్ళే టైంలో ఈ వీడియోస్ చూసుకోవచ్చు అనమాట.
నార్మల్గా సేవ్ చేసేసి ఎక్కడైనా సేవ్ చేసినా అది ఉంటుందో పోతుందో, డిలీట్ చేసేస్తాం సేవ్ చేసేస్తాం తెలీదు. సో యూట్యూబ్లో అయితే అలా ఫిక్స్డ్గా ఉంటుంది కాబట్టి ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడే అలాగే అనుకున్నాం అనమాట. వ్యూస్ వచ్చినా రాకపోయినా, మనీ వచ్చినా రాకపోయినా, ఏది వచ్చినా రాకపోయినా కానీ మనకు ఒక మెమరీగా అయితే ఉంటాయి ఇవి అలాగా అని స్టార్ట్ చేసాం అనమాట ఈ సిరీస్ అయితే.
చేయాలి వీడియోస్ అయితే కనుక వీడియోస్ చేసి పెట్టాలి. కాబట్టి తప్పకుండా చూడండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ కామెంట్ అయితే కనుక చేయండి. ఓకే అండి, వీడియో అయితే కనుక
ఇదనమాట.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.